Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో జస్ట్ రోజుకు ఒక స్పూను ఇది తిన్నారంటే మీ ఇమ్యూనిటీ చాలా బూస్ట్ అవుతుంది. ఇప్పుడున్నది వర్షాకాలం కాబట్టి, వర్షాకాలం అంటే మనందరికీ చాలా ఇష్టమే. మంచిగా వాన పడుతూ కాస్త ఛాయ్ అలా తాగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. కానీ ఈ వర్షాకాలంలో వచ్చే ఈ ఎంజాయ్మెంట్తో పాటుగా మనకి రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి. సో వాటన్నిటి నుంచి తప్పించుకోవడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవడానికి హెల్తీగా చాలా tasty గా ఉండే సో ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. రోజు పిల్లలకి ఒక స్పూన్ అలా ఇంట్లో వాళ్ళందరూ ఒక స్పూన్ తిన్నారంటే ఈ 3 నెలలు కూడా ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి హెల్తీగా ఉంటారు. సో ఇది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత 100 గ్రాముల వరకు, దాదాపుగా 4 కప్పుల వరకు ఉంటాయి ఇవి. పూల్ మక్ని తీసుకోండి. పూల్ మక్నీని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే ఒకటి అలా తీసుకుని నొక్కేసారంటే క్రిస్పీగా ఇలా విరిగిపోతుంది అనమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఎంత చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటారో టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను, ఇలా విరిగిపోవాలి, చక్కగా క్రిస్పీగా అయిపోవాలి. మీ నోట్లో వేసుకున్నా కూడా తెలిసిపోతుంది, మెత్తగా ఉండదన్నమాట. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని అందులో మరొక స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పు, హాఫ్ కప్ వరకు బాదం పప్పు వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి, కానీ అంతకన్నా ఎక్కువ అస్సలు పెట్టద్దు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. మీరు వీటిని కావాలంటే లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా పొడి అలా చేసి పెట్టేశాను అనమాట. లేదా పిల్లలకి అప్పుడప్పుడు చక్కగా ఇలా ఒక లడ్డూలాగా చుట్టిచ్చేసినా కూడా తినేస్తారు. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా తీసి ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే నెయ్యిలో ఒక పావు కప్పు వరకు కర్బూజ గింజలు వేసుకోండి. దీని ప్లేస్లో మీరు కావాలంటే సేమ్ కర్బూజ గింజలు అంటారనమాట, ఇలాగే ఉంటాయి, కాకపోతే కొంచెం లావుగా ఉంటాయి ఇవి. వాటినైనా సరే తీసుకోవచ్చు. ఇవి కూడా చక్కగా ఇలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా తీసి ఒక గిన్నెలోకి పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో గుంట గరిటతో ఒక గరిటెడు నెయ్యి పడుతుంది. సుమారుగా ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి అనేది పడుతుంది అనమాట ఇందులోకి. ఇప్పుడు ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇలా 2 కప్పుల గోధుమ పిండిని వేసి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ laddu టేస్ట్ అంతా కూడా ఇది ఫ్రై చేసుకోవడంలో కూడా ఉంటుంది. తప్పకుండా లో ఫ్లేమ్లో దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. మాడినా టేస్ట్ బాగుండదు, ప్లస్ బాగా ఉడకకపోయినా అంటే ఫ్రై అవ్వకపోయినా కూడా మనకి టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి చూసుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి.
సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, ఇక్కడ నేను మీకు గోధుమ పిండి ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మంచి సువాసన స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అది పూర్తిగా చల్లారిన గోధుమ పిండిని సగం మాత్రమే వేసుకుని ఇందులో 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు తినే స్వీట్నెస్కి తగ్గట్లుగా బెల్లం అనేది వేసుకోవచ్చు. నేను ఇక్కడ మైల్డ్గా వేసాను అనమాట. laddu చుట్టుకునే వాళ్ళైతే 2 కప్పులు వేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే laddu చుట్టడం లేదు, నార్మల్గా చేస్తున్నానని చెప్పి కొంచెం బెల్లం అనేది తగ్గించే వేశాను. సో ఇలా బెల్లాన్ని గ్రైండ్ చేసుకుని చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసి అదే కడాయిలో వేసేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్న పూల్ మక్నా ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పూల్ మక్నా పౌడర్ని కూడా ఆ ప్యాన్లోనే వేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కర్బూజా గింజలు సగం మాత్రమే వేసుకోండి. మిగిలిన సగం పక్కన పెట్టుకున్నారంటే laddu చుట్టుకునేటప్పుడైనా లేదంటే మధ్య మధ్యలో తినేటప్పుడైనా కూడా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. ఆపి ఆపి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ముద్దొచ్చేస్తుంది అనమాట, డ్రై ఫ్రూట్స్ కదా. సో అలా మీకు ఇంకా పలుకులు పలుకులుగా తినేటప్పుడు తగులుతూ ఇష్టం అంటే కొంచెం 2-3 పల్సులు ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి ఫ్లేవర్ కోసం. అలాగే మిగిలిన కర్బూజా గింజలు వేసి ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. అంతే, చాలా సింపుల్. దీనికల్లా మెయిన్గా ఏంటంటే వీటిని ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అనమాట, ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయగలరు. మీకు laddu చుట్టడానికి రావదేమో అని అనుకోవద్దు, నేను మీకు ఒక laddu కూడా చుట్టి చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే నేను నార్మల్గా అలాగే చూపిస్తున్నాను కాబట్టి లడ్డూలు అనేవి చుట్టడం లేదు. మీరు కావాలంటే ఇలా కొద్దిగా పిండిని తీసుకుని చేత్తో కొంచెం గట్టిగా ప్రెషర్ పెట్టి వత్తాల్సి వస్తుంది. మనం సున్నుండలు చేసుకుంటాం చూసారా అలా. సో ఇలా కాకపోతే ఇందులో నెయ్యి ఏం వేయము, ఆల్రెడీ వేసాం కాబట్టి సరిపోతుంది. లడ్డూలు చుట్టుకునే వాళ్ళు నేను చెప్పినట్లుగా మరి కొంచెం బెల్లం ఎక్స్ట్రా వేసుకోండి, స్వీట్ అనేది సరిపోతుంది. అప్పుడు వేసి ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమే. చూసారా, చుట్టినా కూడా ఈజీగా వస్తుంది. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా చాలా హెల్దీ అయిన ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇలా జస్ట్ రోజుకు ఒక స్పూన్ ఏదైనా ఏటేట్గా ఉండే డబ్బాలో పెట్టేసుకుని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్క స్పూన్ తిన్నారంటే చాలా మంచిది హెల్త్కి. సో ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. మీకు ఈ Healthy Recipe కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.